పేదల దేవుడిగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి భక్తులెంతో భక్తి శ్రద్ధలతో సమర్పించే రాజన్న కోడెలను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఆలయ ఈవో వినోద్ రెడ్డిలు పక్కదారి పట్టించారని, వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. రాజన్న కోడెలు పక్కదారి పట్టాయని ఆరోపిస్తూ శనివారం ఆలయ ఈవో కార్యాలయం ముందు బీఆర్ఎస్ నాయకులు బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రామతీర్థపు మాధవి, బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డిలు మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ తన అధికార బలాన్ని వినియోగించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో తన అనుచరులకు సంబంధించిన గోశాలకు కోడెలు కేటాయించాలని సిఫార్సు చేయగా మంత్రి ఆదేశాలు తూచా తప్పకుండా పాటించిన ఆలయ ఈవో వినోద్ రెడ్డి అక్రమ గోశాలకు నలభై తొమ్మిది కోడెలు కేటాయించి రాజన్న భక్తుల మనోభావాలు దెబ్బతీశారని మండిపడ్డారు. గతంలోనూ కొండా సురేఖ మంత్రి హోదాలో ఆలయానికి వచ్చి స్వామివారి పూజలకే ఆటంకం కలిగించారని, మళ్లీ ఈసారి అక్రమంగా కోడెలు తరలించడంలో కీలక పాత్ర పోషించడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కోడెలను పక్కదారి పట్టించిన మంత్రి సురేఖతో పాటు ఈవో వినోద్ రెడ్డి ఇతర బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేదంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన రాజన్న భక్తులకు అండగా నిలిచి భక్తుల మనోభావాలు కాపాడేందుకు ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మున్సిపల్ చైర్పర్సన్ మాధవి, నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, రామతీర్థపు రాజు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, మైలారం రాము, వాసాల శ్రీనివాస్, పోతు అనిల్, అంజీ, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
కోతలకు ఇలా ఒక మొక్కుబడిగా మనం ఒక దాన్ని దేవత లెక్క మన కోడె మొక్కులు పొద్దున లేస్తే హిందువులము వాటిని చూసడానికి.
సార్ ఇంకోటి సార్, కోడలు అనేది ఈ ప్రాంత వాసులు చెందాలి కానీ వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎందుకు పంపుతారు సార్? నాకు అర్థం కాదు. ఈ ఆరోపణపై నిగ్గు తేల్చాలి సార్. దయచేసి ఇది పత్రిక ప్రకటన మళ్ళీ ఇవ్వాలి. ఆరోపణలు అయితే ఖచ్చితంగా.
దక్షిణ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి మన వేములవాడ దేవస్థానంలో మరి అక్రమంగా కోడలను అంటే కళేబరాలకు అప్పచెప్తున్నారు. ఏదైతే ఈనాటి నమస్తే తెలంగాణ పత్రికలో వచ్చిన దాని గురించి వివరణ కోరగా ఈరోజు దేవస్థానం మరి రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దగ్గర మరి బీఆర్ఎస్ నాయకులందరూ కలిసి మరి పెద్ద ఎత్తున మరి ఒక వచ్చిన పత్రికలో దాని యొక్క వివరణ ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. మరి ఏదైతే మరి దక్షిణ కాశీగా ప్రసిద్ధ రాజస్వామికి మరి వివిధ ప్రాంతాల నుంచి మరి కోరిన కోరికలు చెల్లిస్తే కోరితే మరి మీకు కోడలను అప్పచెప్తా స్వామి అని కోరికలు తీరిన వెంటనే మరి కోడలను అప్పచెప్పినటువంటి ఒక సంస్కృతి సంప్రదాయం మన దేవాలయంలో ఉంది. మరి ఆ ఒక వ్యక్తికి రాంబాబు అనే వ్యక్తికి అరవై కోడలను ఇవ్వడం అంటే ఇక్కడ చూస్తా ఉంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విధంగా సందంగా మారుతుంది. మరి ఆ వ్యక్తికి అరవై కోడలు ఇచ్చి మరి ఆ కోడలలో పదకొండు కోడలే ఉన్నాయి అంటే అక్కడ ఉన్నటువంటి గ్రామంలో మరి అటువంటి విశ్వ హిందూ పరిషత్ అక్కడ నుండి నాయకుల సమాచారం మేరకు పోలీస్ స్టేషన్ల ఫిర్యాదుల మేరకు మరి సమస్య బయటపడింది. మరి దీనికి ఆ కోడలు మాకు ఏ విధంగా కళేబార్లకు అప్పచెప్తున్నారని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అంటే పదకొండు కోడలు ఉంటే ఇంకా నలభై తొమ్మిది కోడలు ఎక్కడికి వెళ్ళాయని ఈ సందర్భంగా ఈవో గారిని మేము ప్రశ్నించడం జరిగింది. మరి చెప్పేది ఒకటి చేసే విధంగా ఒకటి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మంచి పనులు చేస్తే ఎవరైనా స్వాగతిస్తారు. మరి ఈ విధంగా మరి మాటలకు ఒక తీరు చేతులు ఒక తీరుగా అన్న చందంగా మారుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులైన శ్రీ కొండా సురేఖ గారు, వారి అనుచరుడైన వరంగల్ జిల్లా వాసి, ఉమ్మడి వరంగల్ జిల్లా వాసి అయిన రాంబాబు గారి పేరిట, రైతుల బినామీ పేరిట అరవై కోడెలు వారికి తీసుకుపోవడానికి ఒక లెటర్ ద్వారా సమకూర్చడం జరిగింది. ఇలా ఈ రాజరాజేశ్వర స్వామి ఈ ప్రాంత వాసులుగా టిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ హిందూ ధర్మక భక్తునిగా మేమందరం ఇలా ప్రశ్నిస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి రాజరాజేశ్వర స్వామికే ఇక్కడ ఒక ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు, దక్షిణ కాశీగా పేరుంది, ఒక పేదల భక్తిగా పేరొందిన మా రాజరాజేశ్వర స్వామిగా ఈ ప్రాంతంలో భారతదేశంలోనే ఎక్కడ కూడా లేని కోడమొక్కుల సంస్కృతి సంప్రదాయం ఇక్కడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నది. ఈ రోజు ఆ యొక్క సంస్కృతి సంప్రదాయాలను తూట్లు తూడ్చి పొట్టి మీరు దానికి విరుద్ధంగా మొన్ననే మీ మంత్రివర్యులు గారు దర్శనానికి వస్తే నివేదన టైంలో కూడా ఎంత అపచారము, దాన్ని సమయానికి ఆపి కూడా మీరు నివేదన ఆపి కూడా దర్శనం చేసుకున్నారంటే మీకు ఎంత పుణ్యం ఉంటుందో ఒక సందర్భంగా అడుగుతున్నాం. ఇలా ఇలా ఈ ఇక్కడ ఎంతో భక్తులు భారతదేశంలోనే ఒక పెళ్లి కావాలన్నా, ఇలా సంతానం లేకున్నా ఒక పూర్వ అపచ పూర్వ ఆచారం కోసం ఒక మొక్కు, ఇలా కోడ మొక్కులు ఎంతో పవిత్రమైన కోడ మొక్కులు ఉన్నాయి దేశంలోనే, అన్నిలో మొక్కులు ఉన్నాయి. దాన్ని రాజరాజేశ్వర స్వామికే అరవై కోడలు ఇలా మీరు ఇక్కడి నుంచి సుదూరమైన వరంగల్ తీసుకుపోయారంటే మహా గొప్ప వ్యక్తులని మేము ఆలోచిస్తున్నాం. ఈ ప్రాంతంలో మేము వేములవాడ దాటి గతంలో జగిత్యాల జిల్లా రైతుల కొరకు ఇదే ఆలయంలో కొందరు అధికారులకు మేము అడిగినాం. పేద రైతులు ఉన్నారు, వాళ్ళని పోషించుకుంటారు, పూజించుకుంటారు, కాపాడుకుంటారు రైతులు. ఇలా ఒక రెండు మూడు కోడలు ఉన్నాయని మేము అడిగితే మీకు లైన్ కట్టాలి, ఒక రైతుకు ఒక్కటే కావాలి, అది వేములవాడ ప్రాంతవాసి రైతు అయి ఉండాలని మాకు ఒక ఒక ఉద్యోగులు చెప్పారు. ఇలా మరి ఈ నిబంధన ఎటువైంది? ఇలా వరంగల్కి ఎక్కడికైనా ఇలా ఒక ఎఫ్ఐఆర్ అయింది, రైతు పేరు మీద పదకొండు కోడలు మాత్రమే ఉన్నాయి.
నలభై తొమ్మిది కోడలు లేవు, దాన్ని వారు విక్రయించుకున్నారు. ఇవాళ ఈవో గారు దీనికి పూర్తి బాధ్యత తీసుకొని ఈవో గారిని సస్పెండ్ చేసి ఇక్కడ దీని దీనిలో ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో మంత్రి గారు బాధ్యత తీసుకొని అవసరమైతే హిందూ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే కాకుండా ఈ హిందూ సంస్కృతులను కాపాడుకోవడానికి ఆ సంఘాల ద్వారా మేమందరం ఒక తాటిపైకి వచ్చి అన్ని వర్గాలు ఒక తాటిపైకి కాపాడుకోవడానికి దీన్ని ఎంతవరకైనా తీసుకోవడానికి మేము పూర్తి స్థాయిలో ఉంటాం.